टार परिष्दिष् केएलजीआ पीएआर परिष्ठ परिष्द परिष्दी न्यूसम What is this? Listen. Every year on January 1st, people, particularly from Dalit communities, will go to a place called Bhima Koregao or Koregao Bhima in Maharashtra. Prithisachram. జనవరి ఒకటిన చాలామంది మహారాష్ట్రలో భీమా కొరేగాం అనే ప్లేస్కి వెళ్తారు యాక్చువల్గా ఎయిటీన్ ఎయిటీన్లో ఒక యుద్ధం జరుగుద్ది అక్కడ దెర్ ఇస్ అ వార్ ఇన్ దట్ ప్లేస్ వార్ హ్యావ్ అక్కర్ ఇన్ దట్ ప్లేస్ ఇన్ ద ఇయర్ ఎయిటీన్ ఎయిటీన్ ఇస్ బిట్వీన్ ब्रिटिश फोर्सेस एंड पेशवास ऑफ पुणे पेशवास की ब्रिटिश फोर्सेस के मध्य युद्धन జరుగుతుంది ఈ యుద్ధంలో బ్రిటిష్ర్స్ గెలుస్తారు బ్రిటిష్ర్స్ ఆర్ विक्टोरियस ఇన్ దిస్ వార్ ద హవ్ బికమ్ విక్టోరియస్ దే ఆర్ విక్టోరియస్ అన్నమాట బ్రిటిష్ర్స్ గెలుస్తారు అన్నమాట ఫ్రమ్ ద బ్రిటిష్ సైడ్ ద సోల్జర్స్ వర్ మోస్ట్ ఆఫ్ ద వర్ మహర్ కమ్యూనిటీ దళిత్ సోల్జర్స్ వాళ్ళందరూ మహర్ కమ్యూనిటీకి చెందిన సైనికులు చాలామంది బ్రిటిష్ వాళ్ళ తరఫున సైన్యంలో ఉంటారు బ్రిటిష్ వాళ్ళ తరఫున సైన్యంలో ఉంటారు దేవర్ ఇన్ ద ఫోర్సెస్ అనమాట సో ద వార్ ఈస్ సీన్ ఆఫ్టర్ మ్యాట్ ఇన్ ద ఆఫ్టర్ మ్యాట్ ద వార్ ఈజ్ నాట్ సీన్ యాజ్ అ బ్రిటిష్ వర్సెస్ పీస్వా ట్ ద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ విక్టరీ ఆఫ్ దళిత్స్ ఓవర్ బ్రాహ్మిన్స్ vallu brahmins వాళ్ళు బ్రాహ్మిన్స్ మామూలుగా versus కమ్యూనిటీ వర్సెస్ dalits kuda కూడా బ్రాహ్మిన్స్ చేసి గెలిచారు వ్యతిరేకంగా గెలిచారని చెప్పి ఒక న్యూస్ వస్తుంది దీంతో అప్పటి నుంచి కూడా ఇది బాగా సెలబ్రేట్ చేసుకుంటా ఉంటారు భీమా కోరగా ఇన్సిడెంట్ జనరల్లీ పెద్ద వాయలన్స్ ఏం జరగదు కానీ ఆన్ జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ హ్యూస్ పెద్ద గొడవైపోయి వాయిలెన్స్ ఎరప్టెడ్ అండ్ బీమా కొరగాం భీమా కొరగాం ప్లేస్లో వాయులెన్స్ ఎరప్ట్ అయింది ఈ ప్లేస్ చాలా ఇంపార్టెంట్ ఈవెన్ బిఆర్ అంబేద్కర్ హూ ఆల్సో బిలాంగ్స్ టు మహర్ కమ్యూనిటీ విజిటెడ్ దట్ ప్లేస్ భీమా కొరగాం కొరగాం భీమా బిఆర్ అంబేద్కర్ కూడా మహర్ కమ్యూనిటీతో ప్లేస్ విజిట్ చేశారు ఆయన కూడా అయితే టూ థౌజండ్ ఎయిటీన్ జనవరి ఫస్ట్ రోజు భయంకరమైన వాయులెన్స్ వచ్చింది అక్కడ ఆ వాయిలెన్స్ రావడానికి కారణం ఏంటి అని పోలీసులు ఎంక్వైరీ చేశారంట దర్ వాజ్ అ ఎంక్వైరీ ఆఫ్టర్ దాట్ అకార్డింగ్ టు ద రిపోర్ట్ రిపోర్ట్ ప్రకారం అవునో కాదో మనకి ఇప్పటివరకు తెలియదు అకౌంట్ టు ద రిపోర్ట్ జస్ట్ బిఫోర్ వన్ డే ఆఫ్ దిస్ ఇన్సిడెంట్ ఆల్ మావోయిస్ట్ లింక్డ్ పీపుల్ హ్యావ్ గివెన్ ప్రొవకేటివ్ స్పీచెస్ ఎవరికైతే మావోయిస్ట్తో వీళ్ళతో సంబంధాలు ఉన్నాయో వాళ్ళు రెచ్చగొట్టే స్పీచెస్ ఇచ్చి అక్కడ గొడవకి పులికొల్పారు అని చెప్పి అభియోగం దట్ వాజ్ అన్ ఎలిగేషన్ సో ఆఫ్టర్ దాట్ మెనీవర్ అరెస్టెడ్ அண்ட் தர்ன் நக்சல்ஸ் தர்ன் நக்ஸல்ஸ் வாஸ் பாப்புலர்லி யூஸ்ட் ஆஃப்டர் திஸ் இன்சிடென்ட் அர்பன் நகல்ஸ் அனை பதம் இன்சிடெண்ட் தர்வா பாப்புலர் பண்ணார் இட் ஹவ் கம்மி டு தியூஸ் எஸ் வை பிகாஸ் திஸ் எல் பரிஷத் கேஸ் வாஸ் ஹாண்ட் ஓவர் டு என்ஐ ஈ எல்ஹார் பரிஷத் கேஸ் నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏకి ఇచ్చేశారు అండ్ నా పోలీస్ హౌ టు గివ్ ఆల్ ద ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఆఫ్ దిస్ కేసు టు ఎన్ఐఏ అనమాట తెలుగులో మనకి ఇక్కడ వరవర్ రావు అని సుధా భరద్వాజ్ అని వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు దేర్ వర్ మెనీ పీపుల్ దట్ వర్ అరెస్టెడ్ అండ్ వరవర్ రావు సుధా భరద్వాజ్ ఆల్ దీస్ పీపుల్ వర్ ఆల్సో అరెస్టెడ్ ఆన్ ఆన్ దిస్ ఛార్జ్ ఆఫ్ ఎల్గార్ పరిషత్ కేస్ అనమాట అండ్ దెర్ వాజ్ అ ఎలిగేషన్ దట్ ఫ్యూ ఆఫ్ దిస్ అర్బన్ నక్సల్స్ ఈ కొంతమంది అర్బన్ నక్సల్స్ దే ఆల్సో ప్లాటెడ్ ఫర్ ద మర్డర్ ఆఫ్ మోడీ మోడీ గారిని మర్ చేద్దామని కూడా ప్లాట్ చేసుకున్నారని చెప్పి ఎలిగేషన్ అనమాట దిస్ వాజ్ ఎల్గా పరిశుద్ధ్ కేస్ సో నాట్ ఎట్ ప్రూవ్డ్ నాట్ ఎట్ డిసైడెడ్ బట్ థింగ్స్ ఆర్ మూవింగ్ ఆన్ లైక్ దిస్ దిస్ ఇస్ ద ఇన్సిడెంట్ ఆఫ్ భీమా కొరంగల్ అండ్ ఎల్గా పరిషత్